తమ హక్కుల సాధన కొరకు సిఐటియు ఆధ్వర్యంలో చలో హైదరాబాద్ కార్యక్రమానికి వెళ్తున్న ఆశా వర్కర్లను రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడికక్కడ అరెస్ట్ చేయించడం దారుణమని సిఐటియు జిల్లా కోశాధికారి భాస్కర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు ఆశాలకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు అమలు చేస్తామని హామీ ఇచ్చి ఇప్పటి వరకు అమలు చేయలేదన్నారు. చలో హైదరాబాద్ కార్యక్రమానికి వెళ్తున్న ఆశా వర్కర్లను సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో పోలీసులు అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు. ఈ మేరకు వారికి జిల్లా కోశాధికారి భాస్కర్ సంఘీభావం ప్రకటించి మాట్లాడారు. గత ఎన్నికల్లో ఆశాలకు ప్రమోషన్, పీఎఫ్, ఈఎస్ఐ ఉద్యోగ భద్రత కల్పిస్తామని హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ హామీలను నెరవేర్చకుండా ఆశాలను ఎక్కడికి అక్కడ అరెస్ట్ చేయడం ప్రభుత్వ పరాకాష్ఠకు నిదర్శనం అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేకుంటే పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు దేవలక్ష్మి, వసుంధర, లత పాల్గొన్నారు.
మేము ఆశా వర్కర్లము. ఈరోజు కమిషనర్ కోటి దగ్గర మాకు ధర్నా ఉండే, వెళ్దామని మేము అనుకునేసరికి అక్రమంగా పోలీసులు ఇళ్ళల్లోకి వచ్చి అరెస్ట్ చేసిర్రు మమ్మల్ని. అరెస్ట్ చేసినా కానీ మమ్మల్ని ఎంత ఆపినా కానీ మా ఉద్యమం మాత్రం ఆగదు. గవర్నమెంట్ మాత్రం మాకు ఖచ్చితంగా జీతాలు పెంచాలి. కాకపోతే మేము ఎంత పని చేసినా మమ్మల్ని గుర్తిస్తలేరు. మా ఆశా వర్కర్లలో కూడా ఎంతోమంది చనిపోయినా కానీ మాకు ఏమి ఇవ్వడం లేదు. మట్టి ఖర్చులు కానీ ఏమి ఇవ్వడం లేదు. పిఎఫ్, ఈఎస్ఐ ఏ సౌకర్యాలు మాకు లేవు. మమ్మల్ని చాలా బాధ పెడుతుర్రు. ఖచ్చితంగా మా న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కోరుకుంటున్నాం.
ఆశా వర్కర్ల యొక్క న్యాయమైన డిమాండ్ పరిష్కారం చేయాలని ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు మేనిఫెస్టోలో పెట్టినట్టు ఆశా వర్కర్లకు 18,000 ఫిక్స్డ్ వేతనం ఇస్తాన్నటువంటి న్యాయమైన డిమాండ్ అమలు చేయాలని ఈరోజు చలో హైదరాబాద్ కోటి కమిషనరేట్కు న్యాయంగా వెళ్తూ ఉంటే శాంతియుతంగా నిరసన చేయడానికి వెళ్తున్నటువంటి వాళ్ళను ఈ ప్రభుత్వం పోలీసుల చేత ఇళ్లలోకి వెళ్ళి అక్రమంగా అరెస్టు చేసినటువంటి పరిస్థితి ఉంది. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలో అదేవిధంగా ఆశాలను ఆ పద్ధతిలో అరెస్టు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా కూడా అక్రమ అరెస్టులు కొనసాగుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకుండా అక్రమంగా అరెస్టులతోటి ఉద్యమాన్ని ఆపలేరు. ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారం న్యాయమైన డిమాండ్ల సాధన కోసము పోరాడుతున్న వాళ్ళను నిర్బంధించడము గత ప్రభుత్వం చేసిన విధానాలు ఈ ప్రభుత్వం కూడా అమలు చేస్తూ ఉంది. ఇది దుర్మార్గమైనటువంటి పద్ధతి. ఈ ప్రభుత్వం వెంటనే తమ అక్రమ అరెస్టులను రద్దు చేసుకొని వాళ్ళకు రావాల్సినటువంటి న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించే పద్ధతిలో చర్యలు చేపట్టాలని, లేకుంటే రాబో రోజుల్లో ఈ ప్రభుత్వం మీద మరో పోరాటానికి కూడా ఆశా వర్కర్లు సిఐటి ఆధ్వర్యంలో సిద్ధపడతారని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.